నిర్మల్ నియోజకవర్గ అభివృద్ధికి తన వంతుగా కృషి చేయడం జరుగుతుందని బీజేఎల్పీ నేత, నిర్మల్ శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. నిర్మల్ జిల్లాలోని పలు మండలాలు, గ్రామాలలో ఆయన ఈరోజు సుడిగాలి పర్యటనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా పలు గ్రామాలలో మొక్కలను నాటారు. వనమహోత్సవాలలో కూడా ఆయన పాల్గొని మొక్కలు ప్రతి ఒక్కరు బాధ్యతతో నాటడంతో పాటు వాటిని పరిరక్షించుకునే బాధ్యతను కూడా తీసుకోవాలని కోరారు. నిర్మల్ నియోజకవర్గ ప్రజలకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ దశల వారీగా పరిష్కారం చేయడమే లక్ష్యంగా భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తున్నానని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న వినూత్నమైన సంక్షేమ పథకాలు, కార్యక్రమాల పట్ల ప్రజలకు అవగాహన ఉండాలని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. నిర్మల్ నియోజకవర్గంలోని ఏడు మండలాలు, నిర్మల్ పట్టణానికి అభివృద్ధి చేయడమే తమ లక్ష్యంగా ముందుకెళ్తున్నానని చెప్పారు. పట్టణంలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంతో పాటు గ్రామీణ ప్రాంతాలలో కూడా ఆ దిశగా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం గ్రామీణ పట్టణాల అభివృద్ధికి ప్రత్యేకమైన ప్యాకేజీలను ప్రకటించడంతో పాటు కోట్లాది రూపాయలు వివిధ సంక్షేమ పథకాల కింద కేటాయించడం జరిగిందని చెప్పారు. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన మహేశ్వర్ రెడ్డికి అనేక గ్రామాలలో ప్రజలు నీరాజనం పలికారు. ఈ సందర్భంగా డప్పులతో ఘన స్వాగతం పలికారు. ఆయనతో పాటు పలువురు ఆయా శాఖల అధికారులు, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మరి ఏ పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల కోసం నిధులు రావాలంటే కేంద్రం నుంచే పెద్ద ఎత్తున నిధులు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో 5-6 రోజులుండి ఎంతో మంది కేంద్ర మంత్రులు కలిస్తే ఈ రాష్ట్రం మీద ఉన్నటువంటి ప్రత్యేక ప్రేమతోటి దాదాపు 30,000 కోట్ల రూపాయల రోడ్లను ఈ రాష్ట్రానికి మంజూరు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నదని కోమటిరెడ్డి గారు చెప్పారు.
మరి మీరు చూస్తున్నారు, గత 10 ఏళ్లలో కూడా కేంద్ర ప్రభుత్వం దాదాపు 9,50,000 కోట్ల రూపాయలు ఇచ్చి దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ఆదుకున్నది. ఇప్పుడు కూడా కేంద్రంలో మొన్న నేను ఢిల్లీలో 4 రోజులు ఉన్నప్పుడు చాలా మంది మంత్రులతో మాట్లాడుతున్న సందర్భంగా ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు అన్యాయం జరగకుండా, మీ తెలంగాణ ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు, ఖచ్చితంగా ఏ అభివృద్ధి కార్యక్రమానికైనా మీకు కావాల్సిన నిధులు మేము ఖచ్చితంగా సమకూరుస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి మొన్న తెచ్చుకునే 50 కోట్ల రూపాయల రోడ్లలో కూడా 30 కోట్ల రూపాయలు సిఆర్ఎఫ్ కిందనే వచ్చింది. కేంద్రం నేరుగా మనకు సెంట్రల్ రోడ్ ఫండ్కి వెళ్ళి 30 కోట్ల రూపాయలు మనకి ఇచ్చింది. అంతేకాకుండా ఈ ప్రాంతంలో తాగునీటి అవసరం కోసం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మిషన్ భగీరథ వల్ల చాలా మంది నీళ్లు తాగుతలేరని మళ్ళీ మనకు ప్రత్యేకంగా నీటిని కొత్త పైప్ లైన్లతో వేసుకోవాలని చెప్పేసి ఒక కొత్త ప్రపోజల్ కూడా మనం పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రానికి ప్రత్యేకంగా 14,000 కోట్ల రూపాయలతోటి ఈ రాష్ట్రానికి ప్రత్యేక తాగునీటి సమస్య పరిష్కారం కోసం కేంద్రం ఆలోచన చేస్తున్న సందర్భంగా ఈ ప్రాంతానికి అత్యధిక నిధులు తీసుకురావడానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నీటి సమస్య పరిష్కారం చేయడానికి, తాగునీటి పరిష్కారం చేయడానికి మేము కూడా ఇక్కడ నుంచి ప్రపోజల్స్ పంపి కేంద్ర నిధుల్ని నిర్మల్కి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఏ గ్రామం వెళ్ళినా సమస్యలు పెద్ద ఎత్తున ఉన్నాయి. నాకు అర్జీలు కూడా పెద్దగానే వస్తున్నాయి. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరి చాలా ఘోరంగా ఉన్నది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వల్ల మరి చాలా కార్యక్రమాలు ముందుకు సాగే పరిస్థితులు లేదు. వాళ్ళు ఎన్నో హామీలు ఇచ్చారు, ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితుల్లో వారు లేరు. నాతో పాటు వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సీనియర్ నాయకులు, అదేవిధంగా గుండంపల్లి గ్రామ పెద్దలు, బీడీసీ సభ్యులు, రైతన్నలు, యువకులు, మిత్రులు, ఆడపడుచులు, మరి చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులు, మా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఎప్పుడు నా వెంట కష్ట సుఖాలు ఉన్నారు. మొన్న కూడా నేను వచ్చినప్పుడు చెప్పిన, నేను గెలిచినాక మొదటి ప్రపోజల్ పెట్టే రోజు నా పక్కన రమణారెడ్డి ఉండి, నువ్వు మొదట నా రోడ్డుకు సంతకం పెట్టాక వేరే సంతకం పెట్టమన్నాడు.
అప్పటిదప్పుడే 10 లక్షల రూపాయలు, 10 కోట్ల రూపాయలు మరి గుండంపల్లి రోడ్డు తోటి మొదలుపెట్టి దాదాపుగా మనకు మంజూరైనటువంటి 50-60 కోట్ల రూపాయలు నియోజకవర్గంలో వచ్చిన రోడ్లల్లా గుండంపల్లికి 10 కోట్ల రూపాయలతో డబల్ రోడ్డును మనం మంజూరు చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడే వస్తూ వస్తూ మా శ్రీకాంత్ రెడ్డి అడుగుతున్నాడు, మా ఊరికి పంచాయతీరాజ్ రోడ్డు ఉన్నది సార్, ఇది ఆర్ఎండ్బి రోడ్డు ఉన్నది, వీళ్ళకి ఎప్పుడు పైసలు బగ్గు వస్తున్నాయి, మాకు వస్తలేవు, మా రోడ్డు చిన్నగా అయిపోయిందని. నేను ఏమన్నా చేసి మీ పంచాయతీరాజ్ రోడ్డుని ముందు రెన్యువల్ చేపిస్తా. ఇప్పుడే నేను డి గారితో అడిగినా దానికి సమయం పడుతుందట అది ఆర్ఎండ్బి కన్వర్ట్ కావడానికి. నేను ఏదో ఒక రకంగా ప్రభుత్వంతో మాట్లాడి మీది ఆర్ఎండ్బిలోకి వచ్చేటట్టు నేను ప్రయత్నం చేస్తా. కానీ అది వచ్చే వరకు లేట్ అయితే అంత లోపలనే మీ పంచాయతీరాజ్ రోడ్డు కూడా ఖచ్చితంగా రెన్యువల్ చేపించి ఈ రోడ్డుకు ధీటుగా చేపిస్తాను తెలియజేస్తా ఉన్నాను. అక్కడి నుంచి సముద్రపల్లి వరకు మీకు ఇబ్బంది లేకుండా చేపిస్తాను తెలియజేస్తున్నా. మరి గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా మీకు తెలుసు, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మీకు అర్థమవుతున్నది. చాలా మంది చదువుకున్న పిల్లలు ఉన్నారు, యువకులు ఉన్నారు, రైతన్నలు ఉన్నారు, రోజు యూట్యూబ్లు చూస్తున్నారు, వార్తలు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఈరోజు రుణమాఫీ చేయాలంటే కూడా దాదాపుగా 50,000 కోట్ల రూపాయలు ఈరోజు అప్పు తీసుకొస్తున్నారు. ఆ అప్పు కూడా సరిపోదని చెప్పి మనకు వచ్చేటువంటి ఎఫ్ఆర్బిఎం లిమిట్లో వచ్చేటువంటి 50,000 కోట్లు కాకుండా ఇంకా 30,000 కోట్లు అధికంగా కావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు, బ్యాంకులతో మాట్లాడుతున్నారు. మరి గత ప్రభుత్వం గత 10 ఏళ్ల లోపల ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ధ్వంసం అదే బాటలో ఈరోజు రాష్ట్రంలో వారికి ఉన్నటువంటి బలమంతా కూడా, వారికి ఉన్న శక్తి అంతా కూడా రుణమాఫీ చేయడం కోసమే నిధులు సమకూరుస్తున్నారు. మరి అలాంటి 400 పైన చిలుకు హామీలు ఉన్నాయి. మరి ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారో మరి చాలా మరి ఈ రాష్ట్రంలో ఒక బాధాకరమైనటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఏది ఏమైనా ఈ ప్రాంతంలో నేను మీ అందరికీ మాట ఇచ్చినట్టుగా కేంద్రం నుంచి రావాల్సిన నిధుల్లో పెద్ద వాటాన్ని పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఖచ్చితంగా మీ అందరికీ మాట ఇచ్చిన దాని ప్రకారం నేను కష్టపడుతున్నా. మరి మీ అందరికీ తెలుసు, ఎప్పటికప్పుడు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతి అంశంలో కానీ, అక్రమాల విషయంలో కానీ, కుంభకోణాల విషయంలో కానీ ఈ ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఎండగడుతూనే అభివృద్ధి కార్యక్రమాల కోసం, మనకు రావాల్సిన నిధుల కోసం ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావడానికి మరి ముందు వరుసలో నిలబడి పనిచేస్తా ఉన్న సంగతి నేను గుర్తు చేస్తున్నా.
నిర్మల్లో ఎప్పటి నుంచో ఒక సమస్య ఉన్నది. చిన్న వర్షం పడితే నడుమట్టం నీళ్లు నిండుతూ ఉన్నాయి. ఆ నీళ్లు పోవడానికి కూడా డ్రైనేజీలు మరి కూరుకుపోయినటువంటి పరిస్థితి ఉన్నది. మొన్ననే నేను రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి 1,50,00,000 రూపాయలు మంజూరు చేపించి ఆ సమస్య పరిష్కారం కోసం మొన్ననే నిధులు మంజూరు చేపించే సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. దానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తే తప్ప శాశ్వత పరిష్కారం రాదని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం నుంచి ఆ నిధులు తీసుకొచ్చి ఆ ప్రాంత అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్న సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పుడే మిత్రులు రమణారెడ్డి గారు కొన్ని అంశాలు చెప్పారు. వచ్చేటప్పుడు చెర్లపల్లి దగ్గర డ్రైనేజ్ కావాలా, లేకుంటే నీళ్ళన్నీ కూడా రోడ్డుకు వచ్చి రోడ్డు పాడయ్యే పరిష్కార సమస్య ఉంది అని చెప్పి ఇప్పుడే నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్పాను. ఖచ్చితంగా ఈ పనితో పాటు అక్కడ డ్రైనేజ్ సమస్య కూడా వెంటనే పరిష్కారం అయితే సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఈ రోడ్డుతో పాటు. అంతేకాకుండా ఈ డబల్ రోడ్డుకి మధ్యలో డివైడర్ కావాలని చెప్పి రమణారెడ్డి గారు అడిగినారు. ఖచ్చితంగా ఈ డబల్ రోడ్డుకి మధ్యలో డివైడర్ వేసి మధ్యలో సెంట్రల్ లైటింగ్ కోసం కూడా మరి ఖచ్చితంగా అరేంజ్మెంట్ చేపిస్తానన్న సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోడ్డు దిలార్పూర్కి ముట్టడానికి ఇంకా కావాల్సినటువంటి నిధులు 5 నుంచి 6 కోట్ల రూపాయలు అవసరం ఉందంటున్నారు. నేను మంత్రి గారితో మాట్లాడి మిగిలిన నిధుల్ని కూడా అతి త్వరలో ఈ రోడ్డు కంప్లీట్ అయ్యే లోపల ఇంకొక రోడ్డు కూడా మంజూరు చేపించి మీకు ఖచ్చితంగా ఆ రోడ్డు కంప్లీట్ చేపిస్తాన సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు ప్రతిసారి దిలాల్పూర్ పోవాలంటే ఈ మెయిన్ రోడ్ వెళ్లకుండా మీరు ఊర్ల నుంచి వెళ్ళిపోయేటట్లు, మళ్ళీ అక్కడ దిలాల్పూర్ రోడ్డుకి ముట్టేటట్లుగా ఒక ఈ డబల్ రోడ్ని ముందుకు తీసుకెళ్ళడానికి కూడా నేను మంజూరు చేపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఎస్టీ కమ్యూనిటీ హాల్ కావాలన్నారు. వెంటనే ఎస్డిపిలో 5 లక్షల రూపాయలు ఎస్టీ కమ్యూనిటీ హాల్కి, 5 లక్షల రూపాయలు చెర్లపల్లి కమ్యూనిటీ హాల్ కోసము నేను ఇమ్మీడియట్గా మంజూరు చేపిస్తున్నా. మీరు వారం 10 రోజుల పనులు మొదలు పెట్టుకోవచ్చు అని కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఇంకా 4-5 సమస్యలు ఇంటర్నల్ రోడ్స్ విషయం కూడా చెప్పారు. మరి నేను ఆ నిధుల కోసం ఒకసారి నేను ప్రభుత్వంతో మాట్లాడిన తర్వాత నేను ఖచ్చితంగా మంజూరు చేపించే ప్రయత్నం చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. ఇంకా మీరు ఇచ్చినటువంటి సమస్యల్లో ఒకటి ఫిల్టర్ వాటర్ విషయంలో కూడా సముద్రపల్లిలో ఫిల్టర్ వాటర్ కొరకు కొత్త మోటార్లు కావాలన్నారు. ఇప్పుడు నేను ఇది వారం రోజుల్లో నేను ఇది పూర్తి చేపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. దానికోసం ఆల్రెడీ నిధులు నేను మంజూరు చేయించిన, నేను ఇప్పుడే ఈతో మాట్లాడేసి ఇది డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కారం చేపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను.